వెనుక భాగం కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి మనం బ్యాక్ పార్ట్ అనేది ఇటువైపు కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ క్లాత్కి ఈ చివరన కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద ఈ విధంగా ఎక్కడ ముడతలు లూజు లేకుండా ఈ విధంగా అయితే వేసుకోండి. 4 ఫోల్డింగ్స్ వేసేసుకున్న తర్వాత క్లాత్కి కింద ఎగుడు దిగుడు ఉంటుంది కదా, ఆ ఎగుడు దిగుడు పోవడానికి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకోండి. నేను ఈ బ్లౌజ్కి పైపింగ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండి. పఫ్ హ్యాండ్స్ని ఈ పఫ్ని లోపలికి ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు అయితే చూసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని చూసుకోండి. ఇప్పుడు కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్, ఇలా 2 మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్కి లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర మనం ఫస్ట్ కుట్టు దగ్గర అయితే లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ని పక్కకు పెట్టేసుకొని టేపుతో మనకి ఈ చేతి పొడవు ఎంత ఉందో మనం మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి చేతి పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి 10 ఇంచులు ఉందండి. ఈ 10 ఇంచులకి స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. ఖర్చులతో కలిపి 10 ఇంచులు ఉంది, ఓకేనా. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు 10, 9, 8 ఉన్నా 7 ఉన్నా సరే ఖచ్చితంగా హ్యాండ్ డౌన్ అనేది 3.5 తీసుకోవాలి. అప్పుడే మనకి చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఉంది. అదే మనకి షార్ట్ హ్యాండ్కి అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి 6 ఇంచులు ఉంటుంది, సారీ 6.5 ఇంచులు ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి 7.5 ఇంచులు. ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి 2 ఇంచులు పెంచుకొని లూజ్ అనేది 5.5 ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ 7.5 అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత పై వైపున 1 ఇంచ్కి వీడియోలో చూపిస్తున్న విధంగా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్ లైన్ అనేది గీసేయండి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసేయండి. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకి ఎంత క్లాత్ పడుతుందో అంత క్లాత్ అయితే అతుకులు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్ట్రైట్ లైన్ ఎంత లెంత్ ఉందో ఒకసారి చూసుకోండి. టేపుతో కరెక్ట్గా పెట్టుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు కరెక్ట్గా టేప్ని ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకుని, అదే లైన్ లెంత్ ఎంత ఉందో చూసుకొని మిడిల్లోకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఫస్ట్ పై వైపుకి, తరువాత ఇలా కింది వైపుకి పావించులో ఈ విధంగా మనం హ్యాండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకొని మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఒక టక్స్, ఈ మార్కింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టుకున్నామంటే మనకి కుట్టు ఎక్కడికి వేయాలో జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది.